నమస్కారం. ఈరోజు మనం చాలా చాలా తీవ్రమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది మనం ప్రతిరోజు వార్తల్లో చూసేదే, వినేదే, మహిళలపై హింస. అయితే ఇది కేవలం అక్కడో ఇక్కడో జరిగే కొన్ని సంఘటనలు మాత్రమే కాదు. ఇది మన వ్యవస్థలోనే లోతుగా పాతుకుపోయిన ఒక సమస్య. ఈరోజు మనం ఈ హింస వెనుకున్న అసలు కారణాలేంటో తెలుసుకుందాం, దాని రూపాలు, న్యాయ పోరాటాలను విశ్లేషిద్దాం. ఈ సమస్యను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం హింస అంటే ఏంటో తెలుసుకోవాలి. ఐక్యరాజ్య సమితి ఇచ్చిన ఈ నిర్వచనం చాలా పవర్ఫుల్. అంటే చూడండి, హింస అనేది ఎవరో ఒక వ్యక్తి చేసే దాడి మాత్రమే కాదు, శతాబ్దాలుగా స్త్రీ పురుషుల మధ్య పేరుకుపోయిన అధికార అసమానతల ఫలితం. సింపుల్గా చెప్పాలంటే ఇదొక వ్యక్తిగత సమస్య కాదు, ఇది మన సిస్టంలో ఉన్న సమస్య. ఈ నంబర్ చూస్తే నిజంగా మనల్ని షాక్కి గురిచేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ముగ్గురు మహిళల్లో ఒకరు తమ జీవితంలో ఏదో ఒక రకమైన హింసను ఎదుర్కొంటున్నారట. ఒకసారి ఆలోచించండి, మన కళ్ల ముందు కనిపించే ప్రతి ముగ్గురులో ఒకరు ఈ బాధను అనుభవిస్తున్నారు. ఇది కేవలం ఒక అంకే కాదు, ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది మహిళల జీవితాల్లోని చేదు నిజం. సరే, ప్రపంచవ్యాప్తంగా పరిస్థితి ఇలా ఉంది కదా, మరి మన దేశంలో ఏంటి సంగతి? అసలు ఇండియాలో ఈ హింస ఏ ఏ రూపాల్లో కనిపిస్తోంది? దీని వెనుకున్న ప్రత్యేకమైన కారణాలేంటి? ఇప్పుడు చూద్దాం. ఈ సమస్యకు అసలు కారణాలు మన సమాజంలోనే లోతుగా పాతుకుపోయి ఉన్నాయి. మొట్టమొదటిది పితృస్వామ్య వ్యవస్థ, అంటే పురుషుడిదే పైచేయి అనే ఆలోచన. ఆ తరువాత వరకట్నం, ఇది అమ్మాయిని ఒక అంగడి సరుకుగా మార్చేసింది. ఇక సామాజిక విలువలు పడిపోవడం, మీడియాలో మహిళల్ని ఒక వస్తువుగా చూపించడం, దానికి తోడు చట్టాలున్నా న్యాయం జరగడంలో విపరీతమైన ఆలస్యం, ఇవన్నీ కలిసి మహిళలకి రక్షణ లేకుండా చేస్తున్నాయి. మహిళలపై జరిగే హింసను మనం మూడు రకాలుగా చూడొచ్చు. మొదటిది క్రిమినల్ వైలెన్స్, అంటే మనకు బయటకు స్పష్టంగా కనిపించే రేపులు, హత్యలు లాంటివి. రెండోది గృహహింస. ఇది చాలా ప్రమాదకరమైనది, ఎందుకంటే ఇంటి నాలుగు గోడల మధ్య జరుగుతుంది. భర్త, కుటుంబ సభ్యుల నుంచే ఈ హింస ఎదురవుతుంది. ఇక మూడోది సామాజిక హింస, అంటే సమాజం చేసే హింస. ఆడపిల్ల అనే కడుపులోనే చంపేయటం దగ్గర్నుంచి బయట ఈవ్ టీజింగ్, ఆస్తిలో వాటా ఇవ్వకపోవడం వరకు అన్నీ ఇందులోకే వస్తాయి. ఈ మూడు వేర్వేరుగా కనిపించినా వీటన్నింటికీ మూలం ఒకటే. సరే, ఇప్పుడు మనం కొన్ని నిర్దిష్టమైన అత్యంత దారుణమైన నేరాల గురించి ఇంకాస్త వివరంగా చూద్దాం. అసలు ఇవి ఎందుకు జరుగుతున్నాయి, వీటి స్వరూపం ఎలా ఉంటుంది, లోతుగా పరిశీలిద్దాం. మానభంగం Indian Penal Code section three seventy six ప్రకారం ఇది చాలా తీవ్రమైన నేరం. కానీ బాధాకరమైన విషయమేంటంటే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అంటే ఎన్సీఆర్బీ రిపోర్ట్స్ ప్రకారం మన దేశంలో మహిళలపై అత్యంత వేగంగా పెరుగుతున్న నేరం ఇదే.
పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే కొంతమంది అనాలిస్టులు భారతదేశాన్ని, ముఖ్యంగా ఢిల్లీని రేప్ క్యాపిటల్ అని కూడా పిలుస్తున్నారు. యాసిడ్ దాడులు బహుశా అన్నిటికన్నా హేయమైన, క్రూరమైన నేరాల్లో ఇదొకటి. ఎందుకంటే దీని ఉద్దేశ్యం కేవలం ప్రాణం తీయడం కాదు, బతికుండగానే నరకం చూపించడం. వాళ్ల ముఖాన్ని, శరీరాన్ని వికృతంగా మార్చేసి జీవితాంతం వాళ్లు కుమిలిపోయేలా చేయడం. ఈ దాడుల్లో వాడేవి కూడా మామూలు కెమికల్స్ కాదు, సల్ఫ్యూరిక్, నైట్రిక్ యాసిడ్ లాంటి చాలా ప్రమాదకరమైనవి. ఇవి బాధితుల జీవితాల్ని శాశ్వతంగా నాశనం చేస్తాయి. అయితే ఈ దాడులను ఆపడానికి కొన్ని ప్రయత్నాలు జరిగాయి. ముఖ్యంగా లక్ష్మీ అగర్వాల్ లాంటి సర్వైవర్స్ చేసిన పోరాటం వల్ల సుప్రీంకోర్టు రెండువేల పదమూడులో కొన్ని కఠినమైన గైడ్లైన్స్ ఇచ్చింది. దాని ప్రకారం ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ల లోపు వాళ్లకు యాసిడ్ అమ్మకూడదు, కొనేవాళ్లు ఖచ్చితంగా ఐడీ కార్డు, అడ్రస్ ఇవ్వాలి. అంతేకాదు, బాధితులకు కనీసం మూడు లక్షల పరిహారం ఇవ్వాలి, నిందితుల్ని నాన్ బెయిలబుల్ వారెంట్తో అరెస్ట్ చేయాలి. ఇవి యాసిడ్ అమ్మకాలను కంట్రోల్ చేయడానికి తీసుకున్న ముఖ్యమైన చర్యలు. పరువు హత్యలు. పేరులోనేమో పరువు అని ఉంటుంది, కాని చేసే పని మాత్రం అత్యంత అమానవీయం. ప్రేమించినందుకు, తమకు నచ్చినవాళ్లని కులాన్ని మతాన్ని కాదని పెళ్లి చేసుకున్నందుకు కన్నవాళ్లే, కుటుంబ సభ్యులే తమ పిల్లల్ని చంపేయడం. ఇక్కడ ఒక మనిషి ప్రాణం కన్నా వాళ్లు చెప్పుకునే దొంగ పరువు ఎక్కువైపోయింది. ఈ పరువు హత్యల వెనుక తరచుగా ఈ ఖాప్ పంచాయతీలు అనేవి ఉంటాయి. ఇవి చట్టానికి వ్యతిరేకంగా పనిచేసే అనధికారిక కులపెద్దల సంఘాలు. ముఖ్యంగా హర్యానా, వెస్టర్న్ యూపీ లాంటి ప్రాంతాల్లో ఇవి తమకు తామే జడ్జ్మెంట్లు ఇచ్చేస్తుంటాయి. కొన్నేళ్ల క్రితం జరిగిన మనోజ్ బాబ్లీ హత్య కేసు ఈ ఖాప్ పంచాయతీల క్రూరత్వాన్ని దేశం మొత్తానికి తెలిసేలా చేసింది. ఇక గృహహింస విషయానికొస్తే మన దేశంలో పరిస్థితి మరింత ఆందోళనకరంగా ఉంది. లెక్కలు చూస్తే భయమేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి పది మంది మహిళల్లో ముగ్గురు తమ భాగస్వామి చేతిలో హింసకు గురవుతుంటే, మన దేశంలో ఈ నంబర్ కొన్ని ప్రాంతాల్లో పది మందికి ఎనిమిది మంది వరకు ఉంది. అంటే గ్లోబల్ యావరేజ్ కన్నా ఎందో రెట్లెక్కువ. ఇది మన ఇళ్లల్లో మహిళల భద్రత మీద చాలా పెద్ద ప్రశ్నార్థకం. చాలామంది గృహహింస అంటే కేవలం కొట్టడం, తిట్టడం అనుకుంటారు. కాని అది అంత సింపుల్ కాదు. ఇందులో నాలుగు రకాలున్నాయి. ఒకటి ఫిజికల్ అబ్యూస్, అంటే శారీరకంగా హింసించడం. రెండు సెక్షువల్ అబ్యూస్. మూడు ఎమోషనల్ అబ్యూస్, అంటే మాటలతో చేతలతో వాళ్ళని మానసికంగా కృంగనీయడం. ఇక నాలుగవది ఎకనామిక్ అబ్యూస్, అంటే వాళ్ళకి డబ్బులివ్వకుండా, వాళ్ళ కాళ్లమీద వాళ్ళు నిలబడకుండా ఆర్థికంగా కంట్రోల్ చేయడం. ఈ నాలుగింటిలో ఏది జరిగినా అది హింసే. వరకట్నం, ఈ పదం విననివాళ్లుండరు. మన సమాజాన్ని పట్టి పీడిస్తున్న అతి పెద్ద దురాచారాల్లో ఇది ఒకటి.
పెళ్లిలో అమ్మాయిని, ఆమె కుటుంబాన్ని డబ్బు, ఆస్తులు అడగటం అంటే ఒక అమ్మాయి విలువను డబ్బుతో లెక్క కట్టటమే కదా. ఈ ఒక్క దురాచారం వల్ల ఎన్ని జీవితాలు నాశనమయ్యాయో, ఎంతమంది అమ్మాయిలు హింసకు గురయ్యారో, ప్రాణాలు తీసుకున్నారో లెక్కేలేదు. చట్టం ఉన్నా ఇది ఇంకా కొనసాగుతూనే ఉండటం చాలా బాధాకరం. అయితే ఈ అన్యాయాలపై పోరాటాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా మన న్యాయ వ్యవస్థ కొన్ని చారిత్రాత్మక తీర్పులు ఇచ్చింది. ఆ కేసులేంటో ఇప్పుడు చూద్దాం. ఇవి మహిళల హక్కుల విషయంలో ఒక మైలురాయి లాంటివి. ఈ టేబుల్లో ఉన్న ప్రతి కేసు ఒక పెద్ద మార్పుకు కారణమైంది. మొదటిది షాబానో కేస్. విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలకు మతంతో సంబంధం లేకుండా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం భరణం పొందే హక్కు ఉందని కోర్టు చారిత్రాత్మక తీర్పిచ్చింది. తర్వాత విశాఖ కేస్. ఇది వర్కింగ్ విమెన్ సేఫ్టీకి చాలా ఇంపార్టెంట్. పనిచేసే చోట లైంగిక వేధింపుల నుంచి రక్షణ కల్పించడానికి విశాఖ గైడ్లైన్స్ అనేవి ఈ కేసు వల్లే వచ్చాయి. ఇక మథురా కస్టోడియల్ రేప్ కేస్. ఇది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. పోలీస్ కస్టడీలో ఉన్న మహిళపై అత్యాచారం జరిగితే ఆమె అంగీకారం లేనట్టే లెక్క అని నిందితులే తమను తాము నిర్దోషులుగా నిరూపించుకోవాలని చట్టాన్ని మార్చేలా చేసింది ఈ కేస్. చివరగా మనం ఇందాక మాట్లాడుకున్న మనోజ్ అండ్ బాబ్లీ కేస్. ఇది పరువు హత్యల వెనకున్న క్రూరత్వాన్ని, ఖాప్ పంచాయతీల అరాచకాలను దేశం దృష్టికి తీసుకొచ్చింది. ఈ కేసులన్నీ న్యాయపోరాటంలో సాధించిన పెద్ద విజయాలు. సరే, ఇప్పటిదాకా మనం హింస రూపాలు, వాటి కారణాలు, జరిగిన న్యాయపోరాటాలు అన్నీ చూశాం. ఇప్పుడు ముగించే ముందు ఒక ఆలోచింపజేసే ప్రశ్న. మనం చూసినట్టు ఎన్నో పోరాటాల తర్వాత చట్టాలు మారాయి, కొత్త గైడ్లైన్స్ వచ్చాయి, అంతా బాగానే ఉంది. కాని అసలైన ప్రశ్నేంటంటే, చట్టాలు మారాయి సరే, మరి సమాజం మారిందా? మన ఆలోచన విధానం మారిందా? ఎందుకంటే ఎన్ని చట్టాలు వచ్చినా మన మనస్తత్వంలో మార్పు రానంత వరకు నిజమైన సమానత్వం రాదు. ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి.